ఇక్కడికి వచ్చిన అనేక మందికి సద్గురువైన వెంకయ్య స్వామి అనుగ్రహం కలగాలని మా భక్తు అంటే తెలుసుకున్న వారు కొందరు ఉన్నారు, తెలియని వాళ్ళు చాలా మంది. మాకు తెలియదు. భగవంతుడి గురించి తెలుసుకోవడం ఎవరికి తరం కాదు. అసలు గురువుని తెలుసుకోవడం ఎన్న తరమా అంటారు మహానుభావులు. గురువుని తెలుసుకోవడం ఎన్న తరమా, తెలిసిందనుకుంటే తెలిసింది కొంచెం, తెలియంది కొండంత. అలాగే ఈరోజు ఒక పవిత్రమైన రోజు. ఉన్నవారు నలుగురైనా శ్రద్ధ భక్తితో ఆ పరమ పురుషుడిని గురించి తెలుసుకోండి, మనకు శుభం కలుగును. ఇది సత్యం. ఎందుకంటే మేమందరం అలా తెలుసుకొని ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి ఎంత అంటే ఎంత అని చెప్పడం ఎన్న తరమా, ఎవరికి ఎలా ఇవ్వాలనేది నిర్ణయించేవాడు పరమాత్మ. ఆ పరమాత్మే తానయ్య ఉన్నవాడు ఇవాళ వెంకయ్యస్వామి. వెంకయ్యస్వామి భగవంతుడని ఎలా అంటారు అని ఒక చిన్నగా మనం ప్రశ్నించుకుంటే మనకే సమాధానం దొరుకుద్ది. ఇదిగో మీ ఎదురుగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారి వెంకయ్య స్వామి వారు చిన్న ఫోటో ఉంది కదా, మీ పుస్తకాలు కూడా ఇచ్చారు ఆ పట్ట మీద. కానీ ఆ పుస్తకం పారేయకండి అమ్మా. మీ ఇంట్లో చదివినా చదవకపోయినా ఒక అటక మీదైనా పెట్టుకోండి. ఎప్పుడూ అవసరం వస్తుంది మీకు. మీకు తెలియకుండా అన్ని రూపాలు ఉన్న పరమాత్మ ఏదైతే మీకు ఇష్టమైంది ఏమి ఉంటాడో ఆయనే మీకు కల్పించి మళ్ళీ ఆ పుస్తకం తీసి చదువుకోవాలి చెప్పగా చెబుతాడు. మీకు ఇష్టమైన దేవుడు ఎవరైతే ఉంటే ఉంటారు. ప్రతి ఒక్కరికి ఒక కులదైవం, ప్రతి ఒక్కరికి ఒక ఇష్టం, మనందరికి ఒక ఇష్టం ఉంటుంది. ఆ ఇష్టమైన ఆయన చెప్తాడు. ఎక్కడ చెప్తాడు ఇష్టమైన ఆయన? నీ చెవిలో చెప్పడు, నీ మదిలో మొదలవుతుంది. ఇక్కడే ఉంటాడు కాబట్టి పరమాత్మ నీ మదిలోనే తెలుసుద్ది నీ బాధని కానీ నీ కష్టాన్ని కానీ. అప్పుడు ఆ పుస్తకం తీసుకుని, ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి నేను ఇలాంటి పుస్తకం చాలా మందికి పంచితే ఎవరో ఒక ఆమె మీలాంటి పెద్ద ఆమె తీసుకొని అటక మీద పడేసింది, ఇలా విసిరేసింది. ఎవరో ఎవరో ఇచ్చారులే పుస్తకం. మేము ఎందుకు ఇచ్చాం? మాకు అప్పుడు భక్తి కలిగింది. ఈయన పైన భక్తి, ఈయన పైన ప్రేమ, మా కన్నీళ్లు తుడిచిన మహానుభావుడు ఈయన. మా కన్నీళ్లు తుడిచిన మహానుభావుడు సమస్త లోకాన్ని తుడుస్తున్నాడు ఇవాళ. ఒకరికే కాదు, ఒకరి ఎక్కువ తక్కువ కూడా కాదు. అయితే నడవడం దారి తెలుసుకుంటే ముందున్నవాడు ముందుంటాడు, వెనుకున్నవాడు. ఉదాహరణకు అంటారుగా, వడ్డించేవాడు మనవాడైతే ఉదాహరణకి ఎక్కడన్నా మన భోజనం మనకు దొరుకుతున్నట్టుగా సామెతలాగా మనం ముందుంటే తెలుసుకుంటాము, వెనకున్నవాడికి వెనకాల తెలుస్తూ ఉంటున్నట్టుగా సామెత. ఈ మహానుభావుడి గురించి ఆ కన్నీరు తుడిచాడు కాబట్టి ఆనందంతో పుస్తకాలు వేయించి చాలా మందికి పంచాం. ఒకప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల పైన ఒక ఆమె ఇలా తీసి అటకమైన పడేసిందంట. ఎందుకని? ఈయన దేవుడా, ఈయన ఎవరో వీళ్ళేదో పిచ్చి పట్టిస్తున్నారులే, వీళ్ళకేదో కొంచెం వాళ్ళు ఏదో గురువు గారు నమస్కారం పెట్టుకుంటున్నారులే అని అనుకొని చాలా మంది ఇలాగా చాలా మంది అలా పడేసిన వాళ్ళు ఉంటారు. ఆమె కూడా పడేసిందంట. ఆమె దగ్గర రేపల్లి దగ్గర ఏదో ఊరు ఆమెది, నాకు ఆమె ఇంతవరకు తెలియదు. ఆమె కాలక్రమంలో ఏమైంది, ఆమెకి అనారోగ్యం ఏర్పడింది. మనందరికీ అష్టైశ్వర్యాలు, అంతస్తులు, భోగభాగ్యాలు ఇవన్నీ మనకు కావాలని కోరుకుంటుంటాం కాబట్టి భగవంతుడు మనం కోరుకునేది కూడా అదే. ఏ రూపమును కొలవండి, ఎంత పూజ అయినా చేయండి, ఎంత ఇష్టముగా మనం భగవంతుని కొలుచుకోండి, ఒక గొలగమూడి వెళ్ళిపోయింది. అంటే ఈయన సమాధి దర్శనం చేసింది. ఈ సమాధి ఎక్కడంటే నెల్లూరు దగ్గర గొలగమూడి అనే గ్రామం. మీ అందరూ కూడా దర్శించాలి. నేత్రానందం అంటే మన కంటికి కనపడేది ఆనందము. ఈ రంగురంగుల ప్రపంచమైన దేవాలయాల్లో కూడా నిర్మితమైన అందం చూసి, అందులో భగవంతుడు చూసి సంతోషిస్తాం. ఇంతవరకే ఉంటుంది యాత్ర చేస్తే కలిగే. నేను యాత్ర చేసి కాదు, మంచిదే. భగవంతుడు ఏంటంటే యాత్ర చేసి వచ్చాడు కాబట్టి ఎంతో కొంత పుణ్యం ఇస్తాడు, నేను కాదన్ను. ఆ పుణ్యం మనకి దారిలో ఖర్చు అయిపోతుంది. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాము, ఉదాహరణకి ఎవరిని మనం తప్పు అనుకోము. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాము, ఆయన వెళ్ళి మొక్కున్నందుకు 10 రూపాయలు పుణ్యం ఇస్తే బయటకు వచ్చి ఏమే రావే లడ్డుదే మా పిల్లోడు ఎక్కడ ఉన్నాడని నాలుగు మాటలు మనం తిట్టుకున్నాం అనుకోండి, ఆ పుణ్యం అక్కడే అయిపోయింది, మీ ఇంటికి రాదు. ఉదాహరణకి ఇది సత్యం, అంటే మా అనుభవంగా మేము తెలుసుకున్న సత్యాన్ని మీకు తెలియచెప్తున్నాం అంతే తల్లి. అందుకని ఏమంటే పుణ్యం మన వెనక కనపడింది, ఇది పాపం కనపడదు, పుణ్యము కనపడదు. ఈ రెండు కనపడని వస్తువు కూడా కాదు. నిరాకారంలో మనం చెప్తున్న శబ్దంలో నుంచి సృష్టికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను చెప్పేది కూడా సృష్టిలోకి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఏమి ఉండదు. విన్నారు, వెళ్ళిపోయింది, అంటే మాయం అయిపోయిందిగా, ఇక్కడేం నిలబడి ఉండదు అది. అంటే పరమాత్మ ఎప్పుడు స్వీకరిస్తూ ఉంటాడంటే ఈ టైంలో ఇక్కడ ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఏం తింటున్నాం, ప్రతిదీ గమనించగలిగిన వాడే కదా పరమాత్మ. అలాగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఆ తల్లి కూడా గొలగమూడి వెళ్ళి ఎన్ని చూసుకొని ఎన్నో యాత్రలు చేసి ఉండొచ్చు ఆమె కూడా. అయిన తర్వాత ఒకసారి ఫోన్ చేసింది ఆమె నాకు. ఆమె ఆరోగ్యం బాగా తగ్గిపోయింది. ఎక్కడ ఎందువల్ల తగ్గింది? ఈ బాధలో నుంచి భగవంతుని చూసి భగవంతుని నమస్కారం పెట్టుకొని వెంకయ్య స్వామి దగ్గరికి వెళ్ళి గొలగమూడి వెళ్ళటం మొదలుపెట్టింది. ఆ దివ్యక్షేత్రానికి వెళ్ళి ఆయన సమాధి దగ్గర చేసుకోవటం, దర్శించుకోవటం, ఇంటికి రావటం, దర్శించుకోవటం, ఇంటికి రావటం, ఇలా మొదలుపెట్టిన తర్వాత ఆమెకి స్వస్థత చేకూరింది. అంటే ఆరోగ్యం బాగైంది. ఎంత అయిందో తెలియదు మనకు కూడా. అసలైన ఇబ్బందుల నుంచి బయటపడిపోయింది ఆ తల్లి. మరి వెంకయ్య స్వామి వారిని ఎందుకు చెప్పానంటే ఇవాళ ఈ పుస్తకం మీకు ఇచ్చారు కాబట్టి మీరు కూడా ఇంటి దగ్గర ఆ ఉన్న పేజీలో పారాయణ చేయండి, ఆయన నమస్కారం చేయండి. ఆయన నామం ఏంటమ్మా? ఇప్పుడు మేము చేస్తున్నామే గోపునారాయణ ఆదినారాయణ. ఈ నామం నిరంతరం జపిస్తూ ఉండండి. ఇంట్లో మీరు జపిస్తూనే ఉండండి. అంటే జపంగా తీసుకున్న వారు తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో మీకు ఏది ఎలా ఉన్నా, ఏ అవస్థలో ఉన్నా సరే అనుకుంటూ ఉండండి అన్నాడు స్వామివారు కూడా. నా నామం అనుకోమంటాడు. మరి వెంకయ్య స్వామి వారి నామం ఏంటంటే ఓం నారాయణ ఆదినారాయణ. ఈ నామం చేస్తే ఏం కలుగుతుంది అనేది ఒకసారి మీ అందరూ శ్రద్ధగా వినండి.
ఈయన నెల్లూరు దగ్గర గొలగమూడి అనే దివ్యక్షేత్రంలో మహాసమాధి చెందారు. షిరిడీలో బాబా గారు ఎలా అయితే సమాధి చెందారు, ఈయన కూడా అలా సమాధి చెందారు. 1982 ఈయన సమాధి. ఈ సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత అనేక మందికి, మాలాంటి వాళ్ళందరికీ ఈయన దగ్గరికి వెళ్ళక ముందు సుమారు ఎలా ఉండేవాళ్ళం అంటే అందరిలాగా ఉంటాం, అందరిలాగానే ఉంటాం, అందరు ఎలాగైతే జీవిస్తూ ఉంటామో అలాగ ఉన్నాం. ఈయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎందుకు వెళ్తామంటే, ముందాక చెప్పాక మన అందరం ఎందుకు వెళ్తామంటే కోరికల కోసం వెళ్తాం. మేము కూడా కోరికల కోసం వెళ్ళాం. ఏ కోరిక? బతకాలి, భార్య, పిల్లలు, సంసారం, ఉన్న స్థితికి వెళ్ళాలి, కష్టాల నుంచి బయటపడాలి, అప్పుల బాధల నుంచి తీరాలి, ఆస్తులు సంపాదించుకోవాలి. తప్పేమి లేదు, మనలో ఉన్న అసలైన లక్షణం అది. ఎవరైనా అదే కోరుకుంటాం, మనం కూడా అక్కడికి వెళ్ళి కోరుకుంటాం. ఎందుకు కోరుకున్నామంటే డబ్బు అసలు ముందు బతకాలి కదా. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళేసరికి సున్నాతో వెళ్ళాను. అంటే సున్నా అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను సున్నాతో వెళ్ళాను ఆయన దగ్గరికి. నాకు 27 సంవత్సరాలు అప్పుడు. అప్పటికే సున్నా అయిపోయాను. అంటే తెలుసో తెలియకో, నాకు తెలుసో తెలియకే, తెలిసే ఉంది తెలియకే, భగవంతుడు అంటే తెలియదు, ఎలా జీవించాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు. నేను చెప్తున్నానుగా, ఎవరు అంటే సత్యమైన మాటలు అలాగనే ఉంటాయి, సత్యమైన మాటలు అలాగనే ఉంటాయి. ఎలా జీవించాలో తెలీదు, ఎలా ఉండాలో తెలీదు, ఎలా బతకాలో తెలీదు, మనం ఎలా జీవుడు ఎలా ప్రయాణం చేయాలో కూడా తెలియదు. అలా వెళ్ళిన వాళ్ళకి ఆయన దగ్గరికి అప్పుడు వెళ్ళాం, సున్నా, ఏమీ లేదు, ఒట్టి చేతులతో ఉన్నాం. రేపు అన్నం తినడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. ఎవరో చెప్పారు నీలాంటి తల్లి వెంకయ్య స్వామి దగ్గరికి వెళ్ళమని. నేను కూడా ఆయన ఫోటో చూసి ఇప్పుడు మీకు చెప్పా, కానీ ఒకప్పుడు నేను కూడా ఏం దేవుడా, దేవుడు అంటే మనకు తెలిసిన వెంకటేశ్వర స్వామి, శివయ్య, రామయ్య, కృష్ణయ్య, అనేక రూపాల్లో దేవాలయాలు ఉండే, గుళ్ళు ఉంటాయి, యాత్ర చేస్తూ ఉంటాం. వాళ్ళు కదా దేవుళ్ళు, ఈయనేంటి దేవుడు అనుకున్నాం. కానీ ఇక్కడికి వెళ్ళిన తర్వాత అస్సలైన, అంటే ఒక రోజులో రాదు అనుకోండి, అస్సలైన సత్యం భగవంతుడు అంటే ఎలా ఉంటాడు, అది రాముడు అవ్వచ్చు, కృష్ణుడు అవ్వచ్చు, శివుడు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఎలా ఉంటుంది వాళ్ళ అసలైన తత్వం, ఎలా ఉంటుంది వాళ్ళ యొక్క విచారణ ఎలా ఉంటుంది, వాళ్ళతో మనం ఎలా ఉండొచ్చు, ఎలా ఉండగలుగుతాము, ఇవన్నీ కూడా ఈయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మొదలైంది అసలైన కథ. ముందు ఎలా పెట్టాడంటే మనకు కావాల్సింది ఏంటి? భోజనం. ఉదాహరణకి ఇక్కడ పొలాలు మీకు ఆస్తులు ఉండొచ్చు. దీన్ని మీ వాడికి ఇంకొకటి ఇబ్బంది కలుగుద్ది, ఏమీ లేని వాడికి అది కలుగుద్ది, కోటీశ్వరుడు వాడికి ఇంకొక ఇబ్బంది కలుగుద్ది. ఎందుకంటే కర్మ సిద్ధాంతం సత్యం, చేసింది ఎక్కడికి పోదు. 100 కోట్లు సంపాదించాలంటే ఊరక సంపాదించలేడు ఎవరైనా సరే, వెనకాల ఇంకొక మూట బయలుదేరుద్ది.
ఆస్తితో పాటు ఇంకొకటి కూడా వెనక ఉంటుందంట. అది భగవంతుడు చెబుతూ ఉంటాడు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ధర్మంతో ఉండం కాబట్టి, ధర్మంతో సంపాదించం కాబట్టి. ధర్మంతో సంపాదిస్తే ఉండటానికి తినడానికి తప్పక ఈ భూప్రపంచంలో ఇంకా అసలు ముందుకు వెళ్ళే ప్రసక్తే లేదు. ఎందుకని? ధర్మం ఉండదు కాబట్టి. అందుకని ధర్మం ఉండదు కాబట్టి ఇంకొకటి బయలుదేరుద్ది మనకి. దానికే అంటాడు స్వామి, అయ్యా అష్టైశ్వర్యాలు హ్యాపీగా సంపాదించుకున్నావు, హ్యాపీగా తింటూ ఉన్నావు, మరి ఇది రావడానికి నువ్వు చేసిన వెనకాల ఏదో ఉంది కదా, మరి అది ఎవరు అనుభవిస్తారు? మనమే అనుభవించాలి. ఎలా అనుభవిస్తామంటే ఆరోగ్యపరంగా. మరి దాని నుంచి ఎలా తప్పించుకోవాలి? మనకి చేత కాదు, బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా. అందుకనే దాన ధర్మానికి కొంచెం పెద్దపీట వేయండి. ఈ కార్యక్రమం కాదు, ప్రతిరోజు కూడా ఇంటి ముందుకు వస్తే మహానుభావులు చెప్తూ ఉంటారు, పిడికెడన్నం వాళ్ళు ఎవరన్నా రానివ్వండి, పిడికెడన్నం వండిన అన్నంలో పిడికెడు తీసి ఒక మనిషికే పెడతారు, పక్షులకే పెడతారు, కుక్కలకే పెడతారు, ఏ జీవికైనా పెట్టమంటారు. ఎందుకని? మనం పెట్టేది అది తింటది. అలా తినటం వలన మనం తెలియకుండా మన కర్మ నుంచి బయటికి వెళ్తూ ఉంటుంది కొంత, ఎంతో కొంత. ఎందుకంటే నువ్వు దానం చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు, ఎవరైతే పెడతారో వాళ్ళే దానం చేస్తున్నట్టు భావించాలి. భావన సత్యమే కదా, నువ్వు పెట్టింది ఒక జీవి తింటది. చాలా మంది అపశకునం అయ్యి అంటారు, ఏం అసలు అవసరంలా, పెట్టడం నీ వంతు, నీ ధర్మం పెట్టటం. వెంకయ్య స్వామి గారు ఏదో చెప్తాడు, అదే అంటాడు, అయ్యా ఆకలేనుడికి అంత అన్నం పెట్టండి అయ్యా అంటాడు. ఎందుకని? మనకేమీ లేదు, మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఒక పుణ్యాన్ని సాధించాలంటే లేని లేని సంపద మనకు. సంపద ఏ సంపద అంటే పుణ్య సంపద లేని వాళ్ళం. అష్టైశ్వర్యాలు అనంత అనంత రూపాలు అనంతంగా మనం జీవిస్తాం తప్పక పుణ్య సంపదను ఆర్జించడం లేని వాళ్ళం. మరి ఆ పుణ్య సంపద రావాలంటే వెంకయ్య స్వామి వారి చిన్న సూక్తి ఏంటంటే, ఆకలైనోడికి అన్నం పెట్టు. వాళ్ళు ఎవరన్నా ఉండండి, కులంతో పాటు మతము కాదు, ఆ పెట్టేది కూడా నిష్కామంగా గుర్తుపెట్టుకోండి అమ్మ. ఆత్మార్పణంగా చేయి పెట్టగలగాలి, నేను పెట్టానన్న సంతోషం కలగాలి. ఏ ఇదిగో అన్నావా తప్పు, నువ్వు జీవాత్మే, అక్కడ జీవాత్మే, రెండు పరమాత్మే, నీలో పరమాత్మే, అక్కడ పరమాత్మే. అంటే ఆ పరమాత్మ స్వీకరించబడడానికి ఇవ్వగలిసిన మనం చేయగలగాలి. అందుకని ఆకలైన వాడికి ఎంత అన్నం పెట్టమని స్వామివారు చిన్న మాట సెలవిచ్చేవాడు. ఇవాళ అది ఒక పుణ్య భాండాగారం తయారైపోయింది. అందుకని వెంకయ్య స్వామి వారి ఇంత ఫోటో పెడితే 10 మందికి 100 మందికి అన్నదానం చేస్తూ అన్నం పెడుతూ ఉన్నారు. ఇవాళ పరమాత్మ ఇస్తాడు, చేసి పెట్టడమే మన వంతు. అంటే ఆ సేవ దానికి కూడా చెప్తాడు వెంకయ్య స్వామి వారు, చేసిన వారికి ఇచ్చిన వారికి అనేక మందికి చీటీ రాసి ఇచ్చేవాడు వెంకయ్య స్వామి వారు. గొప్ప ఏంటంటే ఇంతవరకు ఈ కలియుగంలో భగవంతుడిని మన పుట్టక ముందు అనేక అన్ని రూపాలు వచ్చినాయి, పుట్టిన తర్వాత వచ్చినాయి ఏం కాదు, మనకు ముందు ఉన్నవే. మనతో పాటు పుట్టిన ఆయన ఇప్పుడు ఈయన మనకన్నా ముందు పుట్టి మనకున్న రైజేషన్లో మనకు కనపడుతున్న ఆయన వెంకయ్య స్వామి వారు. ఈయన కూడా. అందుకని మనం ఏం చేస్తున్నామంటే ఆ మహానుభావుణ్ణి, అందుకని అన్నదానానికి పెద్దపీట వేయడానికి కారణం ఏంటంటే పుణ్య సంపద సంపాదించుకోవడానికి మనకి ఇచ్చిన వరం. ఇవాళ మనం 10 మందికి అన్నం పెట్టాము, తినేసి వెళ్ళిపోయాం. మరి దీని ఫలితం ఎవరు తీసుకోవాలి? చేసిందంటే ఎక్కడికి పోదని గుర్తుపెట్టుకోండి. ఏదైతే చేస్తామో అది ఏదైనా సరే బాగా గుర్తుపెట్టుకోవాలి. గురు మార్గం దగ్గరికి కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళినా కానీ ఏదైనా సరే మనం ఏమైతే చేస్తామో అది మన వెనకాల ఎప్పుడూ ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏ పనైనా సరే ఈ సృష్టిలో లిఖితమై ఉంటుంది సత్యం. వెంకయ్య స్వామి వారు అనేక అనుభవాలు చెప్పాలంటే ఒక రోజు కూడా చాలు మాకు. కాబట్టి కొన్ని కొన్ని మాటలే చెబుతున్నాను. గురువు ఎక్కువ గొప్పతనం, ఈయన గొప్పతనం ఏంటంటే చీటీ రాసిస్తాడు మనకి. మనకి చీటీ అనగా మనకు ఉదాహరణకి ఆయన ఉన్నప్పుడు చీటీ రాసిచ్చేవాడు, ఇలాగా వేలు ముద్రలు వేసి ఇచ్చేవాడు. ఏమని రాసిచ్చేవాడంటే ఆయన భాష, ఆయన ఏం చదువుకోవాల, కోట్లు మనుగులు పగడాలు అది ఒక మాటతో చెప్పి వెంకయ్య పరిమాణం అని రాసిస్తాడట. ఎవరికి ఏది ఇస్తే అది, ఎవరికి ఏది ఇస్తే, ఎవరికి ఏది చెప్తే అది ఈ సృష్టిలో జరిగి తీరుతుంది. ఇది బాగా గుర్తుపెట్టు. అందుకని వెంకయ్య స్వామి దగ్గర మనం ఎంత జాగ్రత్తగా, ఆయన దగ్గర ఎంత జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే ఒక్క మాట చెప్పండి అమ్మా, ఇన్ని పూజలు పురస్కారం ఏ రోజైనా భగవంతుడు మీకు ఇచ్చామని ఎవరైనా చెప్తారా? చెప్తారు తల్లి పెద్దలమ్మ అమ్మలు? తప్పేం లేదు, మనకు తెలిసిన విషయం చెప్పుకుందాం, ఏమీ లేదు ఇక్కడ, ఏమి మేము గొప్ప కాదు, మేము తక్కువ, అందరం ఒకటే. భగవంతుడైన రూపంలో ఏ రోజైనా సరే మనకి ఇచ్చాము అని చెప్తారా? ఇక్కడ చెప్తాడు. ఇది మీకు ఈ మాట చెప్తానికి నేను మీకు చెప్తున్న మాట. వెంకయ్య స్వామి అద్భుతంగా మనకి కనపడి, ఇవాళ కనపడి చీటీ రాసి అవసరమైతే నీకు ఏది కావాలో అది చెప్తాడు. ఆయన ఉన్నప్పుడు చెప్తున్నాడు, ఇప్పుడు చెప్తున్నాడు. అయితే ఆ చెప్పించుకోవడానికి, ఆయన దగ్గర రాయించుకోవడానికి మనం తయారవ్వాలి. మీరే కాదు, మా వాళ్ళు అందరూ ఎవరైనా సరే ఊరక ఒకసారి వెంకయ్య స్వామి దగ్గరికి వచ్చాము, ఏదో దండం పెట్టుకుంటే కాదు, దండం పెట్టుకున్న పుణ్యమే. ఎవరికి దండం పెడుతున్నాం ఇవాళ? నాకు కాదు, నీకు కాదు, వీరికి కాదు, పురుషోత్తముడికి దండం పెడుతున్నాం. బాగా గుర్తుపెట్టుకోండి. ఒక 10 నిమిషాలైనా ఏకాగ్రతగా ఉండగలగాలి. అసలు పరమాత్మ దగ్గరికి వెళ్ళి అల్లరి చేయకూడదు. నిశ్శబ్దం, ఎంత నిశ్శబ్దం ఉంటే ఆయన నుంచి వచ్చే తరంగాలు మన ఆత్మ స్వీకరిస్తుందట. లోపల ఒక ఆత్మ ఉంది కదా మనకి, శరీరం కాదు, ఈ ఆత్మ స్వీకరిస్తుంది. అందుకని పరమాత్మ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత నిశ్శబ్దంగా ఉండాలంటే అంత నిశ్శబ్దంగా ఉండాలి. ఇవాళ వెంకయ్య స్వామి అంటే చాలా మంది గురువు అని, గురువు కాదు, పరమాత్మ, ఆత్మ గురువు ఆయన.
ఆ గురువు దగ్గర నుంచి తీసుకోవడానికి ప్రయత్నించాలి. ఇవాళ ఇక్కడ మనందరం కూర్చున్నాం, ఎవరి అదృష్టం, అదృష్టమే, అందరూ అదృష్టవంతులమే, దురదృష్టవంతులు ఎవడు లేడు. మానవ జన్మే అదృష్టవంతుడు. కానీ మన వాసనలు, మన విధానాలు, మన పద్ధతులు మనల్ని అధోగతికి తీసుకెళ్తాయంట. మన లక్షణాలు, మన కోరికలు. అందుకంటే అష్టమదములు, అరిష్వర్గములు ఇది పేరుకొని ఉంటాయి మనలో వాసనలు. అష్టమదలు మన ఇంటికి తీసుకెళ్ళండి, కొంగును కట్టుకోండి, ఒక మాటని చెవిలో వేసుకొని కొంగును పట్టుకొని మీలో నిలుపుకోండి. అందుకని గురువుల్ని సేవించాలి, పరమాత్మని సేవించాలి. ఆ మహానుభావుడు ఎవరో తెలుసుకొని ఆయన దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నించాలి. బోధ గురువులు లేకపోతే తంత్రాలు, మంత్రాలు, అసలు ఈ సృష్టిలో ఇవన్నీ మాయ, నిన్ను మాయ చేస్తుంది. అవన్నీ మాయ చేయని వాడు ఎవడంటే ఒక భగవంతుడే. మిగతా వాళ్ళంతా మాయ చేస్తారు, ఏదో డబ్బు కోసము బతకడానికి కోసం మాయ చేస్తారు. మాయ చేయని వాడు ఎవడే అంటే భగవంతుడు ఒక్కడే. అందుకని ఆ భగవంతుడు ఎవడో తెలుసుకొని ఆయన దగ్గరికి వెళ్ళగలిగిన రోజున మీరు స్తోత్రాలు చేయండి, శివన పురాణాలు చేయండి, ఎన్నైనా చేయండి, పఠనము, మరి యోగము, దీంట్లో నుంచి అవతలకి కూడా వెళ్ళాలి మనం. అనేక ఇప్పుడు కృష్ణాశ్రమం చేస్తాం, అన్నీ చేస్తాం, ఇవన్నీ పఠనంతో ఆగిపోతుంది. అంటే ఒక మెట్టెక్కి ఆగిపోయాం, ఇంకొక మెట్టుకి వెళ్ళాలంటే గురువు కావాల్సిందే. గురువు లేకపోతే మనల్ని అసలు కనీస దగ్గరికి కూడా, ఎందుకని మనలో అనేకమైన వాసనలు ఉంటాయి. చదువుతున్నాం తప్పక ఆ వాసనలు బయటికి ఎలా పోవాలి? వాసనలు పోవాలంటే సద్గురు పాదాలను ఆశ్రయించాలి కలియుగంలో. ఆ వాసనలు పోగొట్టుకున్న రోజున నీ లోపల ఉన్న ఏదైతే మన లోపల ఉన్న ఆత్మ చైతన్యానికి వెలుగు చూపించుకుంటుందంట, దారి చూసి వెళ్ళిపోద్ది. అందుకని వెంకయ్య స్వామి వారు చెబుతూ ఉంటారు, అయ్యా మన దగ్గరికి వచ్చి ఎవరు ఏదనుకుంటే అది జరిగేదే కదా అంటాడు మహానుభావుడు. చూడండి, మనం ఎంతమంది వెళ్ళినా, ఎలాంటి వాళ్ళు వెళ్ళినా మేలు చేస్తూనే ఉన్నాడు వెంకయ్య స్వామి వారి వాళ్ళ గొలగమూడిలో. ఏదో ఒక మేలు, ఏ మేలు? ఒక ఆమె వెళ్ళి ఉద్యోగం కావాలంటారు పిల్లలకి వస్తుంది, ఇంకొకరు వచ్చి అనేక రకాల కోరికలు నేను ఎంతోమంది చూశాను. కానీ వీటన్నిటికన్నా మనం బతకడానికి ఎటు ఇబ్బంది లేదు. ఇవాళ బతకడానికి అసలు భగవంతుని పూజించే అవసరం లేదు. బతకడానికి భగవంతుడు ఎందుకండి మనకి? ఎందుకు భగవంతుడు మనకి? శుభ్రంగా పొద్దున్న వెళ్తాం, పని చేసుకుంటాం, కష్టపడతాం, వెళ్ళిపోతాం, ముసళ్ళు అయ్యో పోతాం. ఇంకా భగవంతుడు ఎందుకు? భగవంతుడు ఎందుకు కావాలి? నువ్వు నువ్వు తెలుసుకోవడానికి తల్లి, మనం జ్ఞానవంతులు అవ్వడానికి కావాలి, మంచిగా జీవించడానికి కావాలి. మనతో పాటు మన పిల్లలకు మనకి సంసారం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మంచి మార్గంలో నడవటానికి కావాలి. అలా కాకుండా వదిలేస్తే ఎలా ఉంటారో ఈ కలి ఇప్పుడు మనం చూస్తున్న వ్యవస్థను చూస్తున్నా ఎలా ఉంటారు, ఎవరు ఎలా వెళ్తున్నారు, ఎలా ఎలా వెళ్తున్నారు. వీటన్నిటికన్నా గొప్పది ఏంటంటే భగవత్ తత్వాన్ని తెలుసుకున్నవాడు ధన్యుడవుతాడు. అంటే ఆ విషయం తెలుసుకొని వాడు అలా నడుస్తాడంట. సన్మార్గం నుంచి సత్కర్మ చేస్తూ, సత్కర్మ ఇప్పుడు ఇక్కడ చేస్తుంది మన సత్కర్మే, ఒక పుణ్యం కలగడానికి చేస్తున్నా తప్ప ఇంకేమీ లేదు.
చేసినందుకు ఆమెకి, చేయించినందుకు మనకి, ఆమెకి మనం చేసినందుకు మనకి, విన్నందుకు మీ అందరికీ కూడా వెంకయ్య స్వామి వారి చీటీ రాసిస్తారు. అందుకని ఒకసారి మీరు గొలగమూడి కూడా దర్శించండి. కాశీ తిరిగారు, ఎన్నో యాత్రలు చేసి ఉంటారు. బట్ ఒకసారి ట్రైన్ వెళ్తుంటారు. నేను ఎందుకు చెప్తాంటే 20 సంవత్సరాల క్రితం నేను కూడా ఇలాగే ఒక 10 చూసి అన్ని వెళ్ళి అందరూ అంటే తర్వాత తెలుస్తుంది, కూర్చుంటే కుప్పలు, తిరిగితే తిప్పలు, తిరిగితే కాళ్ళు నొప్పులే, ఇంకేం ఉండదు. శరీరం నొప్పులు, కాళ్ళు నొప్పులు, కూర్చుంటే కుప్పలు అంటే ఎక్కడ కూర్చోవాలి? పరమాత్మ దగ్గర కూర్చోవాలి, గురువు దగ్గర కూర్చోవాలి. ఆ గురువు చెప్పే జ్ఞాన భిక్షను మనం తీసుకోవాలి. ఎప్పుడైతే జ్ఞానం కలుగుద్దో నువ్వు చేసే ప్రతి పనిలోనూ కూడా పరమాత్మ ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పరమాత్మ ఉంటాడు, నీ చేత పరమాత్మ చేయిస్తాడు. పరమాత్మ కనపడతాడు ఏంటి? కనపడ్డు. అనేక రూపాల్లో ఉన్నాడు. శివుడు ఉన్నాడు, రాముడిగా ఉన్నాడు, ఇవాళ వెంకయ్య స్వామి గారిగా ఉన్నారు. వెంకయ్య స్వామి పరమాత్మ అని ఎవరైనా ప్రశ్నిస్తే దానికి సమాధానం కూడా ఇవాళ మనం చెప్పగలిగిన ఆత్మధైర్యం కలుగుతుంది. కారణం, ఆయన చేసిన లీలలు అద్భుతం, ఆయన చేసే లీలలు అద్భుతం. ఉదాహరణకి ఒక లీల చెప్పుకొని మళ్ళీ ఒక సంఖ్య, ఒకే లీల ఎక్కువ చెప్పినా మీ అందరికీ కూడా ఇబ్బంది కలుగు. ఒక లీల అంటే ఒక అద్భుతమైన లీల చెప్పాలి. మానవుడికి కావాల్సింది ఏంటి తల్లి? ఐశ్వర్యాన్ని పక్కన పెట్టండి, అది కూడా ఇది చెప్తాడు ఆయన. చాలామంది వెళ్ళారు, స్వామి నాకు చాలా కష్టాలు ఉన్నాయి, నాకు ఇబ్బందులు ఉన్నాయి, నాకు పిల్ల పాపంతో జీవించాలి అని కూడా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అవి కూడా ఇచ్చాడు. ఆయన ఒకటి ఏంటయ్యా అనుకోవచ్చు. ఒక్కసారి ఆయన ఆశీర్వదిస్తే ఇవాళ ఏ పని చేయని వాడు, ఉదాహరణకి ఏ పని చేయని వాడు కూడా రేపు నుంచి వాడికి పని ప్రారంభమవుద్ది. అలా అంచెలంచెలుగా వెళ్ళి వాడు ఏదైతే అది చేరాలో ఆ గమ్యం చేరతాడు. ఇక కష్టాలు బాధలు అన్నీ ఉంటాయి, దాంట్లో మళ్ళీ ఏం కాదు. ఎందుకంటే ఇందాక చెప్పాడు కదా, నీకు ఇంత కుప్ప కావాలంటే ఏదో పని చేయాలి. పనిలో కర్మ సిద్ధాంతం, కర్మ ఉంటుంది, రెండు అనుభవించాలి. కోపం ఉంటుంది, రాగం ఉంటుంది, సంతోషం ఉంటాయి. ఈ మూడు ఉంటాయి మన సంపాదనలో కూడా. కోపం ఉంది, అసూయ ఉంటుంది, సంతోషం ఉంటుంది. డబ్బు వస్తే సంతోషం, పక్కవాడు తీసుకుంటే అసూయ, వాడు మనకి ఇవ్వకపోతే కోపం. ఈ మూడు దాంట్లోనే ఉంటాయి. కాబట్టి మూడు మనమే అనుభవించాలి. మరి ఎవరు తీసుకుంటారు? డబ్బే నేను తీసుకుంటా, మిగతా ఎవరు తీసుకుంటాడు? వాడికేం పని పాపం తీసుకోవడానికి? అసలు భగవంతుడు కూడా తీసుకోడంట. నీకు కావాల్సింది కాబట్టి నువ్వే తీసుకొని రెండు నువ్వే అనుభవించాలి. కాబట్టి ఈ సంతోషంతో పాటు ఈ కష్టాలు కూడా మనం, అందుకనే కష్టాలు సంతోషం అన్నదమ్ములు, ఎక్కడికి వెళ్ళవు. రెండెడ్లు పక్కనే వ్యవసాయానికి రెండింటి ఎలా కట్టుకుంటామో సంతోషం కష్టం కూడా రెండు మనతోటే ఉంటాయి. కాబట్టి ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి వస్తుంది. ఇది బాగా వచ్చింది, ఇక చాలు ఇది అనుకున్నప్పుడు ఇది మొదలవుద్దంట. అన్న బాగా సంతోషంగా ఉన్నాడు, తమ్ముడు మొదలు పెడతాడు. ఇక మొదలుపెట్టి మనల్ని కొంచెం ఇబ్బంది అంటే ఆరోగ్యంగానే లేకపోతే ఇంకొక రకంగానే ఐశ్వర్య ఇబ్బందులు కానీ కలుగుతూ ఉంటాయి. అప్పుడు భగవంతుడు అంటాం, అప్పుడు దాకా భగవంతుడు అంటాం. ఎందుకని నాకు ఫుల్ చేతులు జేబులో నిండా ఉంటాయి కదా, జేబు నిండా ఉండే, ఇంక నాకు భగవంతుడితో పని ఏంటి అనుకుంటాడంట. ఈ తమ్ముడు వచ్చిన తర్వాత మటుకు ఇక భగవంతుడా భగవంతుడు అప్పుడు అంటాడంట, ఏమయ్యా మరి ఆ రోజు ఏం చేసావయ్యా అంటాడంట. ఆ రోజు ఏం చేసావు, ఎలా ఉన్నావు, నువ్వు ఏం చేస్తున్నావు, నీ దగ్గరికి ఎవరైనా వచ్చి అయ్యా అన్నం పెట్టమని పెట్టావా, పెట్టలా, ఏం చేసావు, తిట్టావు, కొట్టావు, నీ ఇష్టం వచ్చినట్టు ఉన్నావు, మరి అనుభవించు తప్పదు, చేసిన వాడు నువ్వే కదా, ఎవరు అనుభవిస్తారు? ఉదాహరణకి ఏం చెప్పుకుంటాము. అలాగే వెంకయ్య స్వామి వారి దగ్గర చీటీ రాసిస్తాడని ఇందాకే మీకు చెప్పిన తర్వాత ఆయన దగ్గరికి వెళితే ఏం జరుగుతుందో ఒక లీల చెప్పి, ఈ లీల బాగా వినండి. వెంకయ్య స్వామి వారు ఉన్నప్పుడు అనేక లీలలు ఉంటాయి, ఒక అర్థమయ్యే లీలలు మనం తెలుసుకుందాం. కొన్ని కోట్ల లీలలు ఉంటాయి అని చెప్పుకుంటే. ఇప్పుడు నా భవిష్యత్తులో కూడా అనేక లీలలు. నా భవిష్యత్తులో ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, వెళ్ళడానికి వెళ్ళినప్పుడు ఏమీ లేదు. నీలాంటి తల్లి చెప్తే వెళ్ళి ఆ సమాధి దర్శనం చేశా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా, మనకు ఉన్నా సరే ఆయన సమాధి దర్శనం చేయండి. ఎంత అద్భుతంగా మళ్ళీ మనం ఆయన దగ్గరికి పరిగెత్తామంటే ఎప్పుడు వెళ్తూనే ఉంటాం ఇంకా ఆయన దగ్గరికి. నేను ఇవాళ క్షేత్ర దర్శనాన్ని మానేశాను. భగవంతుడు ఎక్కడంటే ఒక్కడే, క్షేత్రాలతో పని లేదన్న భావన అంటే లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి చెప్తున్నాను. ఆయన దగ్గరికి వెళ్తే చాలు, ఎందుకంటే ఆయనే సర్వేశ్వరుడు, మనిషిగా వచ్చాడు కాబట్టి ఇవాళ మనం మనిషిగా వెంకయ్య అంటున్నాం. కానీ అది కూడా వాళ్ళ తల్లిదండ్రులు పెట్టారంట వెంకయ్య అని వాళ్ళ తల్లిదండ్రులు. ఆయన అన్నాడు, నేను వెంకయ్య అని మీరు అనుకుంటే మీ భ్రమ, మీరు పిచ్చి వాళ్ళు అన్నాడు. వెంకయ్య అని మీరు అనుకుంటే మీ భ్రమ, నేను ఎవరినంటే అనంతం ఆత్మ పరమాత్మ అని క్లియర్గా చెప్పేశాడు. అద్భుతం, విశ్వంలో ఏముందో తీసుకెళ్లి చూపించగలిగిన మహాన్ పురుషోత్తముడు ఆయన. వెంకటేశ్వర స్వామి ఆయనే, అన్ని రూపాయలు ఆయనే. మనం చూడగలిగితే అది నువ్వు చూడాలి. నువ్వు చూడాలంటే ఇప్పుడు యాత్రకి వెళ్ళి ఈ నేత్రాలతో గుళ్ళో దేవుని చూస్తున్నావు విగ్రహాన్ని, మరి విశ్వంలో ఉన్న పరమాత్మ ఎప్పుడు చూస్తావు కొంచెం చెప్పండి. విశ్వంలో ఉన్న పరమాత్మను చూడాలి. విశ్వమంతా నిండి ఉన్నాడు కదా, ఆ పరమాత్మను చూస్తే అప్పుడు మనకు అసలైన విధానం తెలుసుద్ది.